చూడండి, ఎంతో ప్రేమగా ఉన్న అన్నదమ్ములకు పెళ్ళిళ్ళయ్యాక భార్యలు వచ్చాక అసలు విడిపోతే ఆ అన్నదమ్ములు భరించగలరా? మరి ఇప్పుడు నేను చెప్పబోయే కథ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. మరి మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించగలరని నేను ఆశిస్తున్నాను. ఆ ఊర్లో రమేష్, రాజా అన్నదమ్ములు. వాళ్ళు ఎంతో ప్రేమ అంటే అసలు ఊరి వారికందరికీ తెలుసు. అలాంటి అన్నదమ్ములు వాళ్ళని చూసి నేర్చుకోవాలి, వాళ్ళ ప్రేమను చూసి నేర్చుకోవాలని అంత అన్యోన్యంగా అంత ప్రేమతో ఉండేవారు అన్నదమ్ములు. వారికి 10 ఎకరాల భూమి ఉంది. ఇద్దరు కలిసి పంట పండించి ఆ ధాన్యం వచ్చిన ధాన్యంతో డబ్బులు వచ్చాక ఇద్దరు మంచిగా హాయిగా ఆనందంగా గడిపేవారన్నమాట, ఏ అప్పు లేకుండా. ఇక పెళ్ళిళ్ళు చేసుకుందాం అనుకున్నారు. ఇద్దరు పెళ్ళిళ్ళు చేసుకున్నారు. 2-3 సంవత్సరాలు బాగానే గడిచాయి. కానీ భార్యలు వచ్చాక అప్పుడు మొదలైంది గొడవలు. ఇద్దరు గొడవ పడేవారు, తోటి కోడళ్ళు. ఆ గొడవ చూసి చూసి విసిగిపోయేవారు వీళ్ళు. ఇక చివరికి వేరే కాపురం పెడదామనుకున్నారు. ఎవరికి వారు వాళ్ళ భర్తలకు నేర్పించడం, మనం వేరే కాపురం పెడదాం, అసలు ఒకే దగ్గర మాత్రం ఉండొద్దు అంటూ పెద్ద ఆయనకి వాళ్ళ భార్య, చిన్న ఆయనకి ఆయన భార్య నేర్పుతూ ఉన్నారు. ఇక రోజు వాళ్ళ గొడవ చూసి చూసి విసిగిపోయి సరే ఇక వేరే కాపురం పెడదాం అనుకున్నారు. ఇక ఇద్దరు విడిపోయారు. 10 ఎకరాల భూమిని సరే 5-5 ఎకరాలు పంచుకున్నారు. ఇల్లుని సగం సగం విడగొట్టారు. ఒక పోర్షన్లో అన్న పెద్దన్న, ఒక పోర్షన్లో తమ్ముడు. ఇలా వేరైపోయారా. కానీ అన్నదమ్ములకు మాత్రం చాలా బాధేసింది. భార్యలు మరి ఏం చేయాలి, వాళ్ళు రోజు గొడవ, లేకపోతే అసలు మనశ్శాంతే లేదు ఇంట్లో అని ఇలాగైనా హాయిగా ఉంటారేమో అనుకొని విడిపోయారు. ఇక అప్పటి నుండి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక 5 ఎకరాల పొలాన్ని ఇద్దరు అన్నదమ్ములు మంచిగా పండించుకుంటున్నారు. అయితే తమ్ముడికి ఒక ఆలోచన వచ్చింది. పాపం అన్నయ్యకు ఇద్దరు ఆడపిల్లలే, చాలా ఖర్చులుంటాయి అని ఒక 5 ధాన్యం బస్తాలు తీసుకొని అన్నయ్య ధాన్యంలో కలిపేశాడు. అన్నయ్య కూడా ఒక ఆలోచన వచ్చింది. పాపం మా తమ్ముడు ఎంతైనా చిన్నవాడు నాకంటే, వాడికి ఏం తెలుసు పాపం, ముందు ముందు ఎలా ఉంటుందో ఏంటో వాడన్న బాగుపడని అని తన పండిన ధాన్యం నుంచి 5 బస్తాల ధాన్యం తమ్ముడు ధాన్యంలో కలిపేవాడు. ఇలా పంట పండినప్పుడల్లా ఎవరికి తెలియకుండా ఒకరికి తెలియకుండా ఒకరు ధాన్యాన్ని కలిపేవారన్నమాట. కానీ వాళ్ళు అమ్మేటప్పుడు మాత్రం అంతే డబ్బులు వచ్చేవి, అంతే ధాన్యం బస్తాలు అయ్యేవి. అర్థం కాలేదు వాళ్ళకి. అయితే ఒకరోజు ఇలాగే పంట పండింది, ధాన్యం ఉంది, అక్కడ పక్కకు అన్నది, ఇక్కడ తమ్ముంది. ఆ రోజు చీకట్ల ఎవరు చూడకుండా తమ్ముడు 5 ధాన్యం బస్తాల్ని అన్నయ్య దగ్గరికి తీసుకువెళ్తున్నాడు. అప్పుడు అదే సమయానికి అన్నయ్య కూడా తమ్ముడి దగ్గరికి ధాన్యం వేయడానికి వస్తున్నాడా. ఇద్దరు ఎదురెదురు పడ్డారు. ఎదురెదురు పడేసరికి, ఎక్కడికి రా ధాన్యం బస్తా తీసుకెళ్తున్నావు అన్నాడు తమ్ముడిని. మరి నువ్వెక్కడికి అన్నయ్య, నువ్వెక్కడికి ఇంత చీకట్లో అన్నాడు తమ్ముడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటున్నారు కానీ నిజం ఒప్పుకుంటలేరు. అప్పుడే పక్క పొలం వారు పరుగున వచ్చారు ఇద్దరు ముగ్గురు. అయ్యా బాబు, మాకంతా తెలుసు మీ అన్నదమ్ముల ప్రేమ, మేము చూస్తూనే ఉన్నాం. ఎప్పుడు ధాన్యం పండినప్పుడల్లా అన్నయ్యకు తెలియకుండా తమ్ముడు, తమ్ముడు తెలియకుండా అన్నయ్య, ఇలా చాటుగా వేసుకుంటున్నారు, దోచుకుంటలేరు, వేసుకుంటున్నారు, ఇదేనండి మీ ప్రేమ అనేసరికి అప్పుడు ఆ అన్నదమ్ములు ఇద్దరూ ఒకరినొకరు కౌగలించుకున్నారు. మీ ప్రేమ ముందు అసలు ఏదీ సాటి కాదు అన్నారు వాళ్ళు. ఈ విషయం అంతా ఊళ్ళో వాళ్ళకంతా తెలిసిపోయింది. చివరికి భార్యలకు కూడా తెలిసిపోయింది. ఊళ్ళో వాళ్ళందరూ అన్నారు, పాపం ఇంత మంచి అన్నదమ్ములు విడిపోయారు చూడు, అది ఎవరి వల్ల? భార్యల వల్ల. చిచి, ఎలాంటి పిల్లలరా బాబు, పాపం వీళ్ళని చూసి చాలామంది నేర్చుకున్నారు, వాళ్ళని చూసి నేర్చుకోవాలని ఎంతో గొప్పగా చెప్పుకునేవారు అన్నదమ్ముల గురించి. కానీ ఈ పిల్లలు వచ్చినప్పటి నుండి వీళ్ళు విడిపోయారు, లోపల ఎంత బాధపడుతున్నారో ఏంటో అన్నారు చాలామంది. ఈ విషయం తెలిసిన ఆ భార్యలు మాత్రం సిగ్గుతో తల వంచుకున్నారు. అప్పుడు ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకున్నారు, మనమే వేరు చేశామక్క, పాపం వాళ్ళు ఎంతో ప్రేమతో ఉండే వాళ్ళని విడగొట్టాం చూడు, ఆ పాపం మనకెందుకు, మనమందరం కలిసే ఉందాం అనుకున్నారు తోటికోడళ్ళు. ఆ విషయం భర్తలకు చెప్పారు. సరే, ఇప్పటి నుండి చాలా బాగుండాలి అన్నారు. సరేనండి, ఇప్పటి నుండి అందరం కలిసి ఉందాము, చాలా మంచిగా ఉందాము, మిమ్మల్ని అస్సలు విడదీయము అన్నారు ఇద్దరు తోటికోడళ్ళు. ఇక అప్పటి నుండి అందరూ కలిసిమెలిసి సంతోషంగా, హాయిగా, ఆనందంగా ఇక ఇంతింత బాగా పంటలు పండించి ఎంతో పేరు తెచ్చుకున్నారు ఆ ఊళ్ళో. మరి ఇదండి ఈనాటి కథ. అన్నాదమ్ములంటే అంత ప్రేమ ఉండాలి మరి.
కదా. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.